ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని సత్యాల్ని, జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలు తెలుసుకుందాం. మనం ప్రాణంతో బ్రతుకుంటూ మనం మరణించాక మరి ఆత్మ దేవుని దగ్గర చేరిపోతుంది, దేహం కింద కుంగిపోతుంది, మనం జీవించిన పేరు మిగిలిపోతుంది. ప్రాణాన్ని దేహాన్ని కాపాడుకోవడం, మన ఆత్మను పవిత్రంగా కాపాడుకోవడం మన జీవితం ధ్యేయమని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. మంచి జీవితం కోసం మనం చేయాల్సిన పనులున్నాయి. మనం గౌరవించవలసిన తల్లిదండ్రులు, మనలో రాకూడని విరక్తి, మనలో ఉండాల్సింది ఓర్పు బుద్ధి, మంచి గుణము, మన్నించే గుణము. భయంకర రోగమే అత్యాశ, నమ్మకూడనివి వదంతులు, ఆపదలు తెచ్చేవి అతివాగుడు, చేయవలసినది సహాయం, చేయకూడనిది ద్రోహం, వదలకూడనిది స్నేహం, వదలాల్సింది వాదన అంటే జగడాలు. బాల్యం నుండి బడికే కాదు చర్చికి కూడా వెళితే పిల్లలు దైవభక్తికి అంకితమవుతారు. అయితే మనిషి ఎలా బ్రతకాలి, ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదో తెలియచేసేది కష్టమే కావచ్చు. కానీ కష్టాన్ని మనం దేవుడు మనల్ని నష్టపడకుండా మన సమస్యను సాధిస్తూ సంతోషపెట్టేది ప్రభువేనని మనం నమ్ముకుందాం. అయితే మనిషి దగ్గర ఏం లేనప్పుడు ఆకలి వెంటాడుతుందట, అన్నీ ఉన్నప్పుడేమో ఆశలు వెంటాడతాయి. నీ వెనుకే ఉంది ముందే ఉంది అనేది కాదు, అనవసరం. మనలో ఏముంది, దైవభక్తి ఉందా లేదా అని గుర్తుపెట్టుకుందాం. మన గురించి మనం తెలుసుకోవడానికి, మన పాపాలు మనం తెలుసుకోవడానికి మౌనంగా ధ్యానం చేసుకోవడం చాలా అవసరం. మంచి అలవాట్ల తర్వాత మనం పిల్లలకి ఇవ్వగలిగింది మంచి జ్ఞాపకాలు, మంచి మాదిరి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే మన జీవితాలు ఎన్నోసార్లు మరి నిర్లక్ష్యంగా గడిపే జీవితాలే ఉంటాయి. అలా కాకుండా శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడవుతుంటాడు. మరి మరి శత్రువులను ఎదుర్కోగలగటమే కాదు, మిత్రులకు కూడా అండగా ఉండటం కూడా ధైర్యమే. కన్నీటి చుక్క కారిస్తే కాదు, చెమట చుక్క కారిస్తేనే విజయం సాధిస్తాం. అంటే కష్టపడాలి. మరి ఈ రకంగా మన జీవితాల్ని మరి సుఖమయం చేసుకోవడానికి ఆశపడుతూ ఉండాలి. అయితే మరి దేవుని యొక్క మరి మంచి మాదిరి మనకి ఏ రకంగా ఉంటుంది, సుమాత్రికను ఏ విధంగా మనం అవలంబించాల్సింది అని మనం దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలిసిపోయే కొన్ని సందేశాలను విందాం. కెనడా దేశంలో ఒక రైతట ఒకరోజు సాయంకాలం విపరీతంగా మంచు కురుస్తున్న సమయంలో ఒక విశాల మైదాన ప్రాంతంలో గుర్రబండి ప్రయాణం చేస్తూ విశాల మైదానం దాటి ఇంటికి చేరుకోవాలి. కానీ త్రోవంతా మంచు కప్పబడిన దాని జాడ తెలియట్లా, దారి తప్పిపోయానేమో అనుకున్నాడు. అంతలో గుర్రపు బండి వచ్చి అతని జాడలు కనిపించాయట. ధైర్యం కూడగట్టుకుని ఆ గుర్రపు బండిని కూడా అదే వేగంతో నడిపించి ముందుకు వెళుతున్న బండిని చేరుకుంటే ఆ నడిపేవాడు రైతును ఎక్కడికి వెళ్తున్నా అడిగాడట. అంత నేను వెంబడిస్తున్నా అన్నాడట.
కానీ మనం ఎక్కడున్నామో నాకు తెలియట్లేదు, నీకు నాకు ముందు వెళ్ళే దారి చూపొచ్చు కదా అన్నారట. ఆ ముందున్న రైతును అడిగారట. అప్పుడు వారికి అర్థమైన విషయం ఏంటంటే ఇద్దరు త్రోవ తప్పారని. ఇంట్లో విపరీతమైన గాలి వచ్చి మంచి మేఘాలు చెదరగొట్టగా వారికి ఆకాశంలో ధ్రువ నక్షత్రం కనిపించిందట. నక్షత్రం కనిపించిన దిశను బట్టి వారు తమ మార్గాన్ని సరిగ్గా అదే విధంగా మన ఆత్మ చూసుకున్నారట. ఆత్మీయ జీవితంలో కూడా అదే జరుగుతుంది. మన మార్గం సరిగ్గా లేనప్పుడు మనుషుల వారి జ్ఞానం చేత మార్గాలని మనం చేరవలసిన గమ్యాన్ని చేరుకోలేం. కానీ అనేక మంది ఇదే స్థితిలో ఉంటున్నాం మనం. అర్ధాంతరంగా మనం ఆగిపోయిన పరిస్థితిలో దేవుడు మన కోసం దివ్య వాక్యం రాయించాడు. ఆ వాక్యం ద్వారా దేవుని మార్గాలు తెలుసుకుని ఆయన అడుగుజాడలు నడుచుకోవాలి. బైబిల్ మనల్ని ఆయన హృదయాన్ని చూస్తాం. ఆయన ఎలాంటిదో అర్థం చేసుకోగలం. ఆయన ఎటువంటి మార్గం సిద్ధపరిచాడో తెలుసుకోగలుగుతాం. ఆ గ్రంథంలో ఏముందో తెలుసుకుందాం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం బోధిస్తా అని చెప్పాడు మనకి. దేవుడు మనకు ఉపదేశం చేయవాడు. నా గద్దింపు విని తిరుగుడి, నా వైపు తిరగండి, ఆలకించండి, నా ఆత్మను మీ మీదకి మరి కుమ్మరిస్తా అని చెప్పిన ఆ సందేశాన్ని మనం ఎప్పుడూ అవలంబించుకోవాలి. మనం వేటి మీద మనస్కరించుకోవాలో, ఏవి మాన్యమైనవి, ఏవి ఖ్యాతిమైనవో అవి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉపదేశం వల్ల జ్ఞాన వివేకాలు కలుగుతాయి. మానవ జీవిత జ్ఞానానికి అధిక ప్రాధాన్యత ఉంది. జ్ఞానము వ్యక్తి నిలబడుతుంది. జ్ఞానం గల కుమారుడు సంతోషపెడతాడు, బుద్ధి లేని కుమారుడు దుఃఖం కలిగిస్తాడు కదా. జ్ఞానం సంపాదించుకోవాలి. తన దేవుని భయభక్తులే జ్ఞానానికి మూలము. ఉపదేశం వలన మరి నీతి న్యాయాలు తెలుసుకోగలము, నేర్చుకోగలము, ఆశీర్వాదాలు జరుగుతాయి. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తాలు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరాలు. అయితే భక్తిని సంపాదన మన మోసం, కానీ నీతిని విత్తేవాడైతే శాశ్వతమైన బహుమానం పొందుతాడని సామెతలు 12:5లో 11:18లో చెప్పాడు. ఉపదేశం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. మరి ఉపదేశం మనం మరి చాలా జాగ్రత్తగా వినాలి. బుద్ధి నిన్ను కాపాడుతుంది, వివేచన నీకు కావలిగా ఉంటుందని సామెతలు 2:11లో ఉంది. మరి బైబిల్ అంతట్లో బుద్ధి లేని వారు చాలా వరకు నాశనం అయిపోయారు. సుబుద్ధి గలవారు దీవించబడ్డారు. నా ఉపదేశం అంగీకరించబడి సురక్షితంగా నివసిస్తా అన్నాడు. అయితే దేవుడు మనకి ఏం చేస్తాడు? ఉపదేశం చేసేవాడు దేవుడు మనకు బోధ చేయవాడు. నువ్వు నడిచే మార్గము చక్కగా ప్రవర్తించేటట్లు నువ్వు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదని యెహోషువ 1:7లో చెప్పాడు. అందుకనే మనం దేవుడు నడుస్తున్న మార్గంలో ఆత్మీయ జీవిత నడక సాగించుకోవడం మనకి ధర్మం. వీటి ఆత్మీయ ప్రయాణం గమ్యానికి విజయవంతంగా సాగిపోవాలంటే ఆయన చేయి పట్టుకుని పరలోకపు తండ్రి మనల్ని నడిపించాలి. ఆయన నేను యెషయా 41లో చెప్పాడు మనకు 10 నుంచి 18 వరకు ఏంటంటే, నీ కుడి చేతిని పట్టుకొని చున్నాను అన్నాడు. ఆయన నడిపించే దేవుడు మనకి. ఆయన మాటలు యథార్థమైనవి, నమ్మదగినవి. ఆయన పరిశుద్ధుడు. మన పసిబిడ్డలాగా మనల్ని పవిత్రమైన నడక మన పవిత్రమైనదిగా నడిపించే దేవుడు. ఆయన మార్గాలు మేలుకరము. మరి మార్గంలో నడిచి చూడండి, పురాతన మార్గాలు విచారించండి, మేలుకొలుకు మార్గం ఏదైనా అడిగి తెలుసుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగునని యిర్మీయా 6:16లో చెప్పాడు. ఇవన్నీ మనకు అభయమే కదండి. మనం ఆ రకంగా మన సొంత ఏర్పాట్లు కాకుండా ప్రభు మార్గం సర్వోత్తమమైందని, కృపావరంలో శ్రేష్టమైన దాన్ని అపేక్షిస్తూ సర్వోత్తమైన మార్గం చూపుతున్నా అని చెప్పాడు. కాబట్టి ఆ మార్గంలో పోవడానికి, మనం ప్రేమ గల మార్గంలో పోవడానికి, ప్రేమ శాశ్వతం కాబట్టి అలా మనం ఆలోచించుకుందాం. దేవుడు మనకి ఆలోచన చెప్పేవాడు, ఉపదేశం చెప్పేవాడు, ఆలోచన చెప్పేవాడు, ఆయన మార్గం నడిపించేవాడు, సత్యం అనుసరించి నడుచుకోవాలని కోరుకుంటున్నాడు. నా నామం నా భయపడినట్లు నా హృదయంలో ఏక దృష్టి కలిగిస్తా అన్నాడు. ఆలోచన చెప్పేవాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పాను. మరి ఈ విధంగా ఆలోచన చెప్పి మరి కూర్చుంట లేచుట అన్ని తెలుసు కనుక, ఏ మరుగైంది ఏది లేదు కనుక ఆయన చేసింది చెప్పింది మనం చేయాలి. భిన్నంగా ఉన్నప్పుడే ఆయన మనల్ని చూశాడు. మన ఎముకలు ఎలా ఎదుగుతున్నాయో కూడా ఆయన గమనించుకున్న దేవుడు. అందుకనే search me Lord and know my heart today, ఆయాస్కరమైన మార్గం ఉందో లేదో నన్ను చూడని చెప్పి దావీదు అడుక్కున్నాడు. మనం కూడా అలాగే మన హృదయంలో కల్మషం లేకుండా ఆయాస్కరమైన మార్గం ఉందేమో అడిగి తెలుసుకుని తీసివేసుకోవాలి. నీ భయాలన్నిటి దేవుడు చూస్తున్నాడు, వారికి అభయం ఇచ్చేవాడు. కాబట్టి ఈ మార్గంలో దృష్టి ఉంచుతాడు. ఆ యోబులో ఉంది మనకి బలహీనత అన్నింటిలో చూస్తున్న దేవుడు. మరి వృత్తాంతంలో 16:9 యథార్థవంతుల వారిని బలపరచుటే కందృష్టి సంచారం చేస్తుంది. ఎంత చక్కటి మాటలు మన కోసం ఉన్నాయండి. మరి ఈ విధంగా పరలోకపు తండ్రి మన సొంత ఆలోచనలు, మార్గాల ప్రణాళికలు ఇవన్నీ పక్కన పెట్టి దేవుని ప్రణాళికల్లో ఆయన చిత్తంలో బతకడానికి ఇష్టపడదాం. ఆర్మ్స్ట్రాంగ్ అనే వ్యక్తి తరచుగా వేటాడటానికి అడవికి వెళ్ళేవాడట. ప్రతిసారి దారి తప్పిపోయేవాడు. అడవిలోనికి వెళ్ళిన తర్వాత తూర్పు ఏదో దక్షిణం ఏదో తెలియక అప్పుడు అటు ఇటు చూసుకున్న టైంలో స్నేహితుడు మెకాలి అనే అతడు దిక్సూచి కొనిచ్చాడట. అప్పుడు ఆర్మ్స్ట్రాంగ్ మళ్ళీ దారి తప్పాడు. వెతకడానికి వెళ్ళిన వృద్ధంతో మెకాలి ఉన్నాడు. అతనికి నీ యుద్ధం దిక్సూచి లేదా అడిగాడు ఆర్మ్స్ట్రాంగ్. మరి దీన్ని ఎందుకు ఉపయోగించలేదు అడిగాడట. అది ఉపయోగించడానికి ధైర్యం చాలేదు అన్నాడట. అది పడమర చూపిస్తుంది అంటే అది అనుసరించడం మానేశారని బదిలించాడట. ఇదే విధంగా కొంతమందికి బైబిల్ గ్రంథం వారు చూసే మార్గం చూపించడం అనుకుంటారు, కానీ బైబిల్ చూపించే మార్గంలో వెళ్ళటానికి విధేయత చూపరు, వాడుకోవడం చేత కాదు. బైబిల్లో దేవుని వాక్యాలు వక్ర భాష్యాలు చేసి వారి మార్గానికి అనువుగా మార్చుకుంటున్నారు. అది తగదు. క్రీస్తు అడుగు జాడల్లో నడుచుకుని దేవుని వాక్యాన్ని ఉన్నట్టుగా స్వచ్ఛంగా మనం అనుసరించడం నేర్చుకుంటే నా ఉపదేశం అంగీకరించి వాడు సురక్షితంగా ఉంటాడు. వాడు కీడు చేయదన్న భయం లేక నెమ్మదితో ఉంటాడు. అటువంటి నెమ్మది గల దేవుని వాక్యాన్ని అనుసరిద్దాం. ఇది నిజంగా మరి అబ్రహాము విశ్వాసకు తండ్రే కదా. ఒక్కొక్కరి జీవితాన్ని మనం తలంచుకుంటే ఒక్కొక్కరి జీవితంలో సౌమ్యత, వారి యొక్క తగ్గింపు, వారి మౌనము, వారి యొక్క అనుభవాలు మన జీవితానికి ఎంతో గుణపాఠాలు నేర్పిస్తాయి. ఇది నాన్న ఇస్సాకు కరువు కాలంలో బావులు తవ్వటం, ఒక్కొక్క బావి దగ్గర తనకున్న అనుభవాల్ని మన జీవితానికి సమన్వయించుకుంటానికి కొంచెం ఆ ఆలోచనలో ఒక క్యారెక్టర్ తీసుకుందాం. ఇస్సాకు జీవితాన్ని మనం ఆలోచించుకుంటే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం కుమారుడే కదా, తండ్రిని ఎంతగానో మరి గమనించిన కుమారుడే కదా. అది ఎంత సహనం చూపిన బిడ్డండి. కరువు కాలంలో పంట పండించడానికి ఆయన ఎంత సాహసం చేశాడు. దేవుని వాక్యాధారంగా ఆయన చెప్పినట్టు చేసినటువంటి వినయం గలవాడేదండి ఇస్సాకు. ఎప్పుడు ఆ అబ్రహాంని యాకోబుని చెప్పుకుంటాం కానీ ఇస్సాకుని గురించి చెప్పుకోం. కానీ ఇది దాన ఇస్సాకు జీవితంలో ఔన్నత్యాన్ని గమనిద్దాం. అది కానీ 26 అధ్యాయంలో ఉందండి. ఇస్సాకు 5 బావులు అనుభవాలు, ఆత్మీయ పాఠాలు నేర్చుకుంటాం. ఆ రోజుల్లో భయంకరమైన కరువు రాగా వేరే ప్రాంతంలో ఇస్సాకు వెళ్ళవలసినప్పుడు అక్కడ దేవుడు వెళ్ళిపోతానని కరువులో వెళ్ళిపోదాం అనుకుంటే అక్కడే ఉండు అని దేవుడు చెప్పాడండి. ఎంత సూటిగా మాట్లాడాడో. ఆ కరువులో విధేయత చూపించి ప్రభా నీ చిత్త ప్రకారం ఇక్కడే ఉంటా అని ఉండి ఊరుకున్నాడా? దేవుడు చెప్పినట్టుగానే ఆ కరువు కాలంలో పంట వేసి 100% పంట, 100% పంటను పొంది అంత శత్రువులకు ఆశ్చర్యం కలిగించాడండి. సమృద్ధితో దీవెనకరంగా ఉన్నాడు. మరి అదే కరువు నయోమి కాలంలో వచ్చినప్పుడు అక్కడి నుంచి మరి బెత్లెహేమును వదిలిపెట్టి, రొట్టెలు వదిలిపెట్టేసి మోయాబు వెళ్ళిపోయింది. భర్త, ఇద్దరు కొడుకులు చనిపోవడం మరి ఎంతో దుఃఖకరమైన అనుభవంతో తిరిగి మళ్ళీ దేవుడు దర్శించాడని రిపెంట్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చేసింది కదా. అదే ఇక్కడ ఇస్సాకు మాత్రం అక్కడ వెనక్కి వెళ్ళలేదు, అక్కడే దేవుడు చెప్తున్నట్టు ఉండిపోయాడు. అదండి దేవుడి బిడ్డలు చేయవలసిన పని. దేవుడు చెప్పింది వినాలి, దీవించబడ్డాడు. అయితే ఆదికాండం 26:18లో ఆ రోజుల్లో అబ్రహాము బావులు తవ్వించాడు. మరి ఆ బావులు నీరు జీవనావసరం కదా, నీరు చాలా అవసరం అక్కడ కరువులో. అప్పుడు బావులు తవ్వితే చాలా ప్రయాసతో కూడిన పని. అబ్రహాం కష్టించి బావులు తవ్వితే అది పూడ్చబడ్డాయి. అప్పుడు అది పూడ్చబడిన అనుభవాల్లో మన పితరులు చక్కటి అనుభవాలన్నీ కూడా పూడ్చిపోతున్నాయండి. అవన్నీ ఇప్పుడు ఈ పాత రోజుల్లాగా లేవు. అన్ని జీవిత విలువలు కూడా పూడ్చిపెట్టేస్తున్నాం. ఆ భావితరానికి మేలుకే మరి మళ్ళీ తవ్వుకోవాలి మనం, ఆ పరిచర్య చేయించుకోవాలి. ఆ పూడ్చబడినవి శత్రువులు పూడ్చేశారు. అనుభవాలన్నీ పూడ్చబడితే ఆవులు ఆ బావులన్నింటినీ కూడా మరి ఇస్సాకు తవ్వటానికి పూనుకున్నాడు. మన జీవితాల్లో కూడా పూడిపోయిన అనుభవాలు పునరుద్ధీకరించుకోవాలి. పూడిపోయినటువంటి ప్రార్థనా జీవితాన్ని మళ్ళీ ఉద్యమం తెచ్చుకోవాలి. ప్రార్థనా జీవితం, మరి కుటుంబ ప్రార్థనలు, ఎన్నో రకాల మరి మంచి పనులు చేసే అనుభవాలు పూడ్చిపెట్టామా, అవన్నిటి కూడా మనం ఇస్సాకు వలె మళ్ళీ తిరిగి తవ్వుకొని దాన్ని బాగు చేసుకోవడానికి ప్రయత్నించాలని ఒక పాఠం నేర్చుకుంటాం. అంతేకాదు 26:18లో ఫిలిష్తీయులు ఇస్సాకు బాగు తవ్వులను బట్టి అసూయపడ్డారట. ఇస్సాకు బాగు శత్రువులు పూడ్చేశారు. మరి ఇస్సాకు అభివృద్ధి చెందిన తర్వాత వారి మనసులో అసూయ వల్ల ఆ బాంధవ్యాల రూపం మారిపోయాయి. మనం అభివృద్ధి ఉన్నప్పుడు ఇతరులకు అసూయకరణం అవుతామని కూడా ఇక్కడ గుర్తు పెట్టుకుందాం. ఎందువల్ల అంటే కయీను హేబెలు అర్పణలో తేడా ఉన్నప్పుడు తమ్ముడు అర్పణ చూసి అసూయపడే కదా చంపాడు. తర్వాత దావీదుకు 10,000 సౌలుకు 1000 అని చెప్పగానే కదా అసూయపడి చంపటానికి చూశాడు సౌలు. ఈ అనుభవాల్లో మనం ఎన్నో రకాల మన ఇళ్లలో కూడా, కుటుంబాలు, సిబ్లింగ్స్ లో కానీ, బయట బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ ఈ అనుభవాలన్నీ చూస్తూనే ఉంటాం మనం.
ఎలా రియాక్ట్ అవ్వాలో మనం గమనించుకోవాలి. 1 కొరింథీ 3:3 మీలో అసూయలు కలహములు ఉండగా మరి లోక సంబంధులతో సమానంగా ఉండకుండా ప్రత్యేకించుకుని జీవించాలని కూడా ప్రభు చెప్తున్నారు. ఫిలిష్తీయుల బావిని మన్నుతో కప్పిపెట్టారు. మన్ను అనేది దుమ్మెత్తిపోయడం అన్నమాట. అది అసూయతో కూడిన చర్య, అది పూడ్చబడింది. అయితే రెండో బావి మరి అసూయతో పూడ్చివేయబడిన బావి ఒకటి. రెండవదేమో 26:20లో ఆత్మీయంగా ఎదిగినప్పుడు అటు మనకి ఏం ఎదుర్కొంటామంట, విమర్శలు ఎక్కువ అవుతాయి. ఇస్సాకు మరి క్రీస్తుకు పోలికగా ఉన్నాడు. మరి గెరారు కాపర్లు వారికి ఇంతకుముందు మౌనంగా మట్టేసేసి ఊరుకున్నారు, కానీ మౌనంగా ఈ రెండో బావి తవ్వేటప్పటికి వాళ్ళు జగడమాడారట. ఆ బావికి ఎస్సేకు అని పేరు పెట్టారట. ఆ జగడమాడే స్థలం. అప్పుడు ఎప్పుడు కూడా నోరెత్తలేదు. వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా విమర్శింపలేదు. మనసులో మాట బయటపెట్టి జగడమాడితే ఆ నోరు మాదే, ఆ నీరంతా మాదే అన్నారట. ఆ సంబంధం లేని వారు కూడా గొడవ పెట్టుకున్నారు. ఉన్న బావిని లాక్కుంటకు సులభమైన పనే కానీ ఎవరో ప్రయాసపడితే దాన్ని సొంతం చేసుకున్నారు. ఇస్సాకు బావిలో నీరు పుట్టించే దేవునికి మరి ఆ దేవుని వెంట పడ్డాడు. దేవుని నీరు పుట్టించే దేవుడే, తనేం సొంతంగా చేయలేడు. ఆయన సఫలం చేసేదంతా దేవుడే, దాన్ని నమ్ముకున్న దేవుడే అని తను ఇస్సాకు పూర్తిగా గ్రహించి మౌనం వహించాడు. ఆత్మీయ జీవితంలో కూడా ఇస్సాకులో గొప్పగా దీవించబడిన అనుభవం కారణము సాత్వికులు ధన్యులు భూమి స్వతంత్రించుకుంటారనే అనుభవమే మనకి ఇక్కడ కనబడుతుంది. మూడవ బావి 26:21లో అది మరొక బావి తవ్వాడు, షిత్నా అని పేరు. అది నేరంలో మోపే స్థలం. సైతాను నేరాలు మోపేవాడే. మరి మరి నేరములెన్నో నాపై మోపెను నా ఆపవాది, ఘోరమి పోరాటములో దూరముగా పరుగిడితి కల్వరిలో ఆదరించు ఆదరించు. అది నేరములెన్నో మోపే సైతానం అనుకుంటాడండి. నేరానికి నిందలు వేస్తాడు. అది షిత్నా. మొదటిది అసూయ, రెండోది జగడము, మూడవది నింద వేయడం. ఈ మూడింటిని కూడా మరి ఎంతో సహనంతో ఇస్సాకు జయించాడు. అటువంటి సహనం మనకు అసూయలు ఎదుర్కొంటాం, జగడాలు ఎదుర్కొంటాం, నిందలు వేసి ఎదుర్కొనే అనుభవాలు మనకు వస్తాయి. అప్పుడు మనం ఎంతో సహనంతో మన పట్టి పట్టినట్టుగా ప్రభు వైపు చూస్తూ సాగిపోతాం మనకు చాలా అవసరం. అందుకనే మత్తయి 5:11 జనులు మిమ్మల్ని నిందించి మిమ్మల్ని చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మరి చేయ నేరాలు మోపినప్పుడు ధన్యులు. మనం దేవుని వైపు చూస్తూ ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఎంత కీడు అనుభవించామో దానికి రెట్టింపు దీవెన మనకు దాచి ఉంచుతాడు. నిందలు ఎదుర్కొనే అనుభవం మనం ఎదురాడక ఆయన చిత్తం అనే ఆ శ్రమను ఆ యోసేపు వలె అంగీకరించినప్పుడు గొప్ప ఆ ఉన్నతమైన స్థితి దాచిస్తాడండి. మరి హామాను కుట్రకి మరి మొర్దెకై అన్యాయం సహించినప్పుడు తగిన కాలంలో మరి ఎంత అద్భుతంగా తనకి దీవెన పొందుకున్నాడు మొర్దెకై. మన జీవితాల్లో ఎన్ని నష్టాలు పడినా, ఎన్ని అవమానాలు పడినా ఇస్సాకు ఎలా సహించుకున్నాడు, మొర్దెకై ఎలా సహించాడు, యోసేపు ఎట్లా సహించాడో గమనించినప్పుడు ప్రభు మనకి రెట్టింపు దీవెనలు ఇస్తాడని ధైర్యం తెచ్చుకుందాం. ఆరోపణలకు ఇస్సాకు మౌనం వహించాడు. నిందలు లక్ష్యం చేయకూడదు. సిలువలో బాధించిన వారిని కూడా క్రీస్తు వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరికి క్షమించు అన్నాడు. అయితే ఆ ఇస్సాకు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి ఎదిరించకుండా పొమ్మంటే కాముగా తలంచుకుని పోయాడండి. నాలుగో బావి దగ్గర 26:22లో కరువు కాలంలో నీరు లేని వేళలో ఇస్సాకుపై అభిషేకం అధికమైపోయింది. వారు ఇస్సాకు ఉండే చోటుకొచ్చి నీ వెనుక దీవెనలు వస్తూనే ఉన్నాయి ఆయన దగ్గర. అప్పుడు అక్కడ అభివృద్ధి చూస్తున్నా దానికి అక్కడ ఏం పేరు పెట్టారంటే రెహీబోతు అనే పేరు పెట్టారు. అంటే దానికి అర్థం ఎడము. అంటే వాళ్ళందరి నుంచి ఎడంగా ఉండిపోయాడు, ప్రత్యేకించుకున్నాడు. వాళ్ళ విమర్శలు గెలిచాయనుకుంటున్నారా? అవన్నీ ఆగిపోయినాయి, నిందలన్నీ ఆగిపోయినాయి. కామైపోయాడు కదా, ప్రత్యేకించుకున్నాడు కదా ఇస్సాకు. Only he acted but not reacted. కామ్గా రియాక్ట్ అవ్వకుండా ఉండిపోయాడు. మన జీవితాలు యుద్ధాలన్నీ ఆగిపోవాలి. ఇటువంటి రెహీబోతు జీవితం మనకు రావాలండి. ఇలా సహనంతో ఉన్నప్పుడు అసూయలు, జగడాలు, నిందలు దాటిపోయి వచ్చినప్పుడు మనకి ఇటువంటి రెహీబోము అనుభవాలు మనకు వచ్చినప్పుడు యుద్ధాలు ఆగిపోతాయి. ఎవరూ మనల్ని పోరాడలేరు. నెమ్మదిగా జీవితం పొందుతాం, శాంతి పొందుతాం, మరి సహనంతో ఉంటాం. నిందలు భరిస్తేనే రెహోబోతు అనుభవాల ద్వారా అభివృద్ధి ఇస్తాడు. ఆ టైంలో దేవుడు అభివృద్ధి స్పష్టమైన అభివృద్ధితో మరి ఎంతగానో దీవించాడటండి. అబ్రహాము లోతుతో మాట్లాడినప్పుడు కూడా నీ ఎక్కడ వదిలిపెట్టాలో అక్కడ వదిలిపెట్టేసేసి దేవుడు నీ ఏది తనే ఏది కావాలో కోరుకొని నీ మిగిలినది తీసుకోమని దేవుడు చక్కగా సలహా ఇచ్చాడు. కాబట్టి ఎంతో సహనంతో స్వార్థం లేకుండా అబ్రహాం లోతుకి పచ్చగా ఉండేదంతా ఇచ్చేసి మిగిలిందే తీసుకున్నాడు కదండి. అట్లాగే ఇస్సాకు నేర్చుకున్నాడు, వదులుకుని శాంతం వహించాడు, దేవుణ్ణి పొందుకున్నాడు. విశ్వాసుడు బలవంతుడైతే దేవుడు నీకు అప్పగించింది మనం ఆ విధంగా కొనసాగిస్తున్నామా? కొన్ని బాధ్యతలు వదిలిపెట్టుకుంటున్నామా? విమర్శించే వారిని కనిపించినప్పుడు నిమ్మలమైన ప్రశాంతమైన జీవితం జీవించడానికి ప్రయత్నిస్తున్నామా? చేతి నిండా మరి ఉంటే మనకి వేరే వ్యవహారాలు ఉంటే దేవుడిచ్చేది మనం అందుకోలేము. మనం ఖాళీ చేసుకున్నప్పుడే దేవుడిచ్చేది అందుకుంటాం. మరి మన హృదయాలను కూడా ఖాళీ చేసుకుంటే ఆయన నింపుకుంటాడు. ఆ గొడవలన్నీ సమసిపోయిన అనుభవం తర్వాత ఐదో మరి బెర్షెబా అంటే షెబా అనే దానికి ఐదో బావికి షెబా అనే బావికి పేరు పెట్టాడు. అబీమెలెకు వచ్చి నిజంగా వాళ్ళ స్నేహితులందరితో వచ్చాడట. వాళ్ళందరూ శత్రువులే. ఇది ఎంతమంది వాళ్ళందరూ పో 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 అని తిరిగి తరివేసిన వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తే ఏంటి వీళ్ళందరూ వచ్చారని ఆశ్చర్యపడుతుంటే ఎంత ఆశ్చర్యంగా నీలో దేవునుంది, నీ దేవుడు నేను దీవిస్తున్నాడు, నిబంధన చేసుకుందాం అని ఎంతో ప్రేమతో మాట్లాడి ఆ శత్రువులు మిత్రులుగా చేసే అనుభవంలో ప్రతిచర్య చేసుకోకుండా తిరుగుబాటు చేయకుండా ఆయన ఎంతో విందు ఏర్పాటు చేశాడటండి. షెబ అనే దానికి అర్థం 7 అని అర్థం. 7 అనే మాటట మరి సామెతలు 6:30లో మరి దొంగ దొరికిన 7 రెట్లు చెల్లించాలి అంటే నష్టపడిన దానికి 7 రెట్లు చెల్లించే అనుభవం. అంటే ఇక్కడ మరి ఇస్సాకు ఎంత నష్టపడ్డాడో దానికి అభివృద్ధి పొందటమే కాక 7 రెట్లు దీవెన మరి ఇస్సాకు పొందుకున్నాడటండి, 7 రెట్లు. అందుకనే షేబా అని అర్థం పెట్టుకున్నాడు. మరి మన వైఖరి మరి మారినప్పుడు, మన శ్రమను మనం ప్రభు చూస్తున్నాడు అన్న ధైర్యంతో సహనం చూపినప్పుడు మనకి 7 రెట్లు దీవెన మనకి ఇస్తాడని ఈ ఇస్సాకు జీవితంలో నష్టపడింది ఇస్తాడని నమ్ముదాం. మన గొప్ప దేవుడు మనకి ఇస్తాడు. షేబా అనుభవం మనకు రావాలి. మనకి ఇస్సాకు మౌనంగా ఉండటం వల్ల ఎన్ని రెట్లు దీవెన పొందినట్లుగా మనకి 5 బావుల ఆత్మీయ అనుభవాలన్నీ కూడా అన్నిట్లో ఎలా సహించుకోవాలో నేర్చుకుని ప్రభు వైపు చూద్దాం. మరి దేవుని యొక్క వాక్యం యొక్క ఔన్నత్యాన్ని, ఆయన చేయగలిగిన అనుభవాలను గమనించాం. ఆయన ఏ రకంగా నడిపిస్తాడో చూసాం. తర్వాత ఇస్సాకు జీవితాన్ని చూసాం. ఇటువంటి అనుభవాలన్నీ మన గుండెల్లో పెట్టుకుని ఆత్మీయంగా బలపడుతూ మరి రోజు దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా అని మనం పాడుకుంటూ సాగిపోదాం. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునే నా మదిలో కోరుతా. నిజంగానండి, మారుతున్న లోకమందు మనుషులంతా మారినా మారని మన ప్రభు ప్రేమను ఆశ్రయిస్తూ మనం ముందుకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.